హాయ్ అండి అందరికీ. ముందుగా శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి అందరికీ. చాలా రోజులైంది వీడియో చేయక, మళ్ళీ ఈ ఉగాది రోజు నుండి కంటిన్యూగా పెడదామనుకుంటున్నాను. మా శివయ్య కోసం బిల్వపత్రి అండి, మా ఇంటి ముందుంది చెట్టు. మొత్తం కొమ్మలన్నీ కట్ చేశాను, చక్కగా ఇగుర్లు వచ్చాయి. ఈరోజు ఉగాది సందర్భంగా మా శివయ్య కోసం చాలా చక్కగా పత్రి దళాలైతే 108 తయారయ్యాయండి. ఇంకా ఎక్కువే ఉన్నాయి. ప్రతిరోజు పూజలో ఒక 4-5 బిల్వదళాలు కోసి పెట్టుకుంటామండి శివుడికి, విఘ్నేశ్వరుడికి. ఇది మా ఇంటి ముందు ఇంకొక చెట్టు అండి. ఇది కూడా కట్ చేసిన తర్వాత చాలా బాగా చక్కగా ఇగుర్లు వచ్చాయి. ఎంత చక్కగా లేత లేతగా ఇగుర్లు వచ్చాయో చూడండి. రెండు వైపులా రెండు పెట్టుకున్నానండి, ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి. ఇదైతే కలబందండి మా ఇంటి ముందు. ఇది మేము కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు చిన్న మొలక తెచ్చి పెట్టిన కలబంద. ఎంత పొడుగైందో దీని కాండం, అలా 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 పెరుగుతూ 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 పడిపోతూ ఉంటే ఇలా బండలు అవి ఇవి పెట్టి, ఇలా ఇటుకరాళ్ళు పెట్టి దాన్ని మలిచినట్టుగా ఆపుకొస్తున్నాను. దీని వయస్సు 8 సంవత్సరాలు దాటిందండి. ఇది మాకు ఒక రకంగా మా ఇంటికి రక్షణ అనిపిస్తుంది, నాకు కాపాడుతుంది. ఎంత పెద్దగా అయింది చూడండి, చాలా పెద్దగా అయింది. ఒక్క ఇట్లా దీన్ని ఏమంటారు, స్టెమ్, ఒక్కొక్క స్టెమ్ము 6 ఇంచులు 7 ఇంచుల దాకా ఉంది. చాలా పెద్దగా అయింది.
అసలు 8 సంవత్సరాల నుండి చాలా మొగ్గలు కూడా వచ్చాయి. పొడుగ్గా కాండం వచ్చి పువ్వు పూస్తుందండి. ఇది ఇంటి ముందు భలే అందంగా కనిపిస్తుంది. పక్క నుండి అన్ని చిన్న చిన్న పిలకలు కూడా వచ్చాయి చాలా. ఇది వైట్ పెటోనియం అండి. ఇలా పువ్వు రాలిపోయిన తర్వాత గింజలు రాలి మళ్ళీ చిన్న చిన్న మొలకలు వస్తాయండి. పక్క నుండి 2 చిన్న మొలకలు వచ్చాయి. నేను ఒక చిన్న కటింగ్ మొక్క కటింగ్ తీసుకొచ్చి పెట్టాను, నాటుకుంది. ఇది మనం ఆన్లైన్లో కొనాలంటే 250 రూపీస్ చూపిస్తుందండి. వైట్ పెటోనియం అంట ఇది. ఇది చూడండి, మనం పెట్టకుండానే మొలిచిన చెట్టు. చిన్న ప్లేస్లో అది గింజ మనకు కనిపించదండి. ఇది బంగారు పూలు అంటారు వీటిని. శివుడికి పెట్టుకుంటాము, వెంకటేశ్వర స్వామికి పెట్టుకుంటాం. ఆ సందులో చిన్న సందులో పడి మొలిచి దానికి పువ్వు పూసింది. విపరీతంగా వస్తాయండి ఈ మొలకలు. విత్తనాలు అయితే కనిపించవు మనకు, ఎక్కడ పడితే అక్కడ మొలుస్తూనే ఉంటాయి. ఇంటి ముందుంది చెట్టు, దాని గాలితోటి దాని విత్తు వచ్చి పడి మొలిచిందండి. ఇది మా మందారం మొక్కండి. అన్ని పూలు కోసేసాము, వీడియో కోసం మొక్క పువ్వు అలా ఉంచి చూపిస్తున్నాను. చక్కగా ఉంది ఎర్ర ముద్ద మందారం. మరోసారి ఎర్ర మందారం హ్యాపీ ఉగాది అండి. ఇవి పల్లెటూళ్ళలో నీలాంబరం అని నీలి కలర్లో పూస్తాయండి. చాలా ఉంటాయి పల్లెటూర్లలో ఈ చెట్లు. కానీ ఇది నెట్లో సెర్చ్ చేస్తే మాత్రం పెటోనియం అని ఉందండి దీని పేరు, వైట్ పెటోనియం. ఇది పింక్ పెటోనియం, సారీ ఇది వైట్ పెటోనియం, ఇది పింక్ పెటోనియం అండి. ఎంత చక్కగా ఉంది పువ్వు. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. హ్యాపీ హ్యాపీ ఉగాది, నూతన సంవత్సరం శుభాకాంక్షలు.